Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే చికెన్ ఫ్రైని మంచి గ్రేవీతో రైస్లో కూడా ఈజీగా కలుపుకొని తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం. చికెన్లోకి కొంచెం సాల్టు, అలాగే చిటికెడ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని అన్నిటినీ కూడా చికెన్కి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక అందుట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ మసాలాలు అన్నీ కూడా చికెన్కి పట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కాకపోయినా బయటైనా పెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు. చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందుట్లోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా ఆనియన్స్ అనేవి తరుక్కోండి, అప్పుడు ఫ్రై అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యాక ఇప్పుడు అందుట్లోకి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందుట్లో వేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అనేది పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ కూడా ఈ విధంగా రిలీజ్ అవుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అప్పుడు చికెన్ అనేది మనకి బాగా కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుకుంటూ కుక్ చేసుకున్నాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఈ విధంగా ఆయిల్ అయితే చక్కగా పైకి తేలుతుంది. ఇప్పుడు అందుట్లోకి ఒక రెండు స్పూన్లు చికెన్ మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా అయితే బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టే వరకు ఒక టూ మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా టూ మినిట్స్ తర్వాత అందుట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకొని స్టవ్ అనేది ఆపేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Chicken fry అయితే రెడీ ఫ్రెండ్స్. మంచి గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.